హాయ్ అండి, ఈరోజు ఏం చేశాను అనుకుంటున్నారు? నేనైతే స్నాక్ తయారు చేశాను. ఏం స్నాక్ అనుకుంటున్నారా? చట్పట్ స్నాక్. నేనైతే పేరు పెట్టేశానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇది అలానే ఉంటుంది. ఈ స్నాక్లో మనకి ఏమేమి రుచులు తెలుస్తాయి అనుకుంటున్నారు? పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా, అలాగే ఉప్పు ఉప్పుగా, ఇన్ని రకాలతో అయితే ఈ స్నాక్ అయితే ఉంటుంది. వర్షానికి తింటే ఉంటుందండి, అబ్బా ఆహా అనాల్సిందే, అంత రుచిగా అయితే మాత్రం ఉంటుంది. మనకి వర్షాకాలంలో ఎక్కువగా విరివిగా దొరికే వీటితో అయితే మాత్రం స్నాక్ని తయారు చేసుకుంటే పిల్లలు కూడా ఇక వదిలిపెట్టకుండా తినేసేస్తారు, ఒక్క పీస్ కూడా ఉండదు, అంత ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా ఆఖరికి వర్షానికి ఎవరికైనా కారం కారంగా తిందాం అనిపిస్తుందా లేదా అండి చెప్పండి? ఎవరికైనా అనిపిస్తుంది. అట్లాంటప్పుడు మనము ఈ స్నాక్ని తయారు చేసుకుంటే ఇక ఇంకేం లేదండి, చక్కగా మనము ఎంజాయ్ చేసేయచ్చు. ఇదిగోండి చూస్తున్నారా, ఈ స్నాక్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా మీకైతే చెప్పేస్తున్నాను, ఏం లేదండి, చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేశానో ఏంటో నేను ఫుల్ వీడియో చేసి పెట్టానండి, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే ఇది మాత్రం మొక్కజొన్న కండెలండి, స్వీట్ కార్న్ విరిగా దొరుకుతున్నాయి ఇప్పుడైతే మాత్రము. తప్పకుండా మీరు అందరూ కూడా చేసుకోండి, ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.